వాళ్ళ పేర్లతో చెక్ చేసుకొని ఫోన్ నంబర్స్ తప్పిపోతే కూడా ఫోన్ నంబర్స్ కాల్ చేసి పిలిపించుకొని త్వరగా భోజనాలు చేయించుకొని మళ్ళీ రాజేంద్ర నగర్ సర్కిల్ ఆఫీస్ దగ్గర దించాల్సిన బాధ్యత మీ అందరిపై. అందరూ కూడా మీరు కూడా భోజనాలు చేసేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
Counter incharge అందరూ కూడా ఆధార్ కార్డుతో పాటు ఓసీ కాపీ మీద రిసీవ్డ్ అని సంతకాలు తీసుకొని ఇవ్వండి.
దూరం హైదరాబాద్ కాదు, రింగ్ రోడ్ చుట్టుముట్టు ఎక్కడ పోయినా పని చేసుకొని రావచ్చు, బతకొచ్చు. కాబట్టి దయచేసి ఆ విధంగా మీరు అందరూ ఉండవలసిందిగా మనవి చేస్తూ, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఎలాంటి ఇబ్బంది ఉన్నా ఈ స్థానిక నాయకత్వం ముందు మేమున్నాం, ప్రభుత్వం ఉంది, అధికారులు ఉన్నారు. ఎక్కడ ఇబ్బంది లేకుండా మీకు కంటికి రెప్పలుగా కాపాడుకునే పద్ధతిలో మేము అడుగు. తెలంగాణ తెలంగాణ ప్రాంతంలో ఉంటున్న మినీ భారతదేశం తెలంగాణ ప్రాంతంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వాళ్ళను, అన్ని ప్రాంతాలను గౌరవించే రీతిలో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. మా పటాన్చెరు నియోజకవర్గం గిట్ట అదే రీతిలో ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. తప్పకుండా ఇక్కడ దవాఖానా, రవాణా సౌకర్యం, ఆర్టీసీ సౌకర్యం, అలాగే ఓపెన్ గా చెప్తా ఉన్నాను నేను, దయచేసి అందరు ఇక్కడ ఉండవలసిందే. చప్పట్లు కొడతలేరు దీనికి. మీకు అరవై డెబ్బై లక్షల రూపాయల ఇల్లు కేటాయించారంటే మీ భార్య బిడ్డలు మీరు సుఖ సంతోషాలతో ఉండాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మీకు కేటాయించడం జరుగుతూ ఉన్నది.
జై తెలంగాణ. అందరు సల్లవట్రమ్మా, జై తెలంగాణ చేతిలో జై తెలంగాణ. వేదిక మీద పెద్దలు, మంత్రివర్యులు అన్న మహేంద్రన్న గారికి, అన్న మైపాల్ అన్న గారికి, ఎంపీపీ జెడ్పీటీసీ గారికి, వార్డు మెంబర్లకు, సర్పంచ్కి, కమిషనర్ గారికి, డీసీ గారికి, వేదిక మీద ఆఫీసర్లందరికీ, ముందు కూర్చున్న నాయకులకు, పార్టీ నాయకులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు, కళాకారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మా మీ అందరు తెలుసు, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం, ప్రజలు ఏ విధంగా ఉండాలనే ఒక ఆలోచనతో బీద వాళ్ళు చాలా మంది ఇవాళ రేపు కిరాయి కట్టలేని పరిస్థితిలో భర్త భార్య పనిచేస్తే భర్త మొత్తము కిరాయికే కట్టడం పోతుంది.
భార్య చేసిన కష్టంతో పిల్లలను బతకలేని సమయం అని మన ముఖ్యమంత్రి గారు గమనించి మన బీద వాళ్ళకందరికీ ఒక మంచి డబల్ బెడ్రూములు కట్టించి ఈరోజు మన కాన్స్టిట్యూన్సీకి ఈ పటాన్చెరులో మైపాల్ అన్న ఏరియాలో మనకు ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిజంగా కూడా మీరు అందరినీ ఒక పారు ఆలోచించాలి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టం ఉంటుందో మనం ఒక పారు ఆలోచించుకోవాలి. బీద వాళ్ళు నా బిడ్డలు బాగుంటేనే తెలంగాణ తెచ్చు.
సూచనలు సలహాలు ఇచ్చి అది కేటాయించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు ఇబ్బందులు జరుగుతాయి. వీళ్ళంతా మన వాళ్ళే, కానీ లోకల్ ప్రియారిటీ ఇచ్చుకుంటే వాళ్ళకి ఇవ్వండి, కాదంటలేము. కాబట్టి తప్పకుండా మీ అందరినీ స్వాగతిస్తా ఉన్నాం. మీరందరూ పటాన్చెరు కాదు, హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఇక్కడ రాబడతా ఉన్నారు. మీకు డ్రింకింగ్ వాటర్ కానీ, కరెంటు కానీ, ఈరోజు ఈ డబుల్ బెడ్రూమ్ నివాసంలో సముదాయంలో సూపర్ మార్కెట్ కానీ, లిఫ్ట్ కానీ అన్ని సదుపాయాలు, ధనికుల అపార్ట్మెంట్కి ఎటువంటి సదుపాయాలు ఉన్నాయో ఆ సదుపాయాలను సమకూర్చడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం మీ అందరు. తప్పకుండా ఇంతకుముందే కొల్లూరులో మంత్రి గారిని కోరడం జరిగింది. అక్కడ ఒక రేషన్ షాప్ కావాలి, ఇక్కడ ఒక హెల్త్ సెంటర్ కావాలి, ఒక దవాఖానా కావాలి, ఇక్కడ ఇవన్నీ గిట్ట సమకూరుస్తాం. రవాణా చేసుకోవడానికి ఆర్టీసీ అధికారులతో మాట్లాడి బస్సులు గిట్ట సౌకర్యం చేస్తామని మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. మీరందరూ అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల వారు ఉన్నారు ఇక్కడ. ఒక మసీదు, ఒక చర్చు, ఒక మందిరము నిర్మాణానికి గిట్ట మేము ఇంతకుముందు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అది గిట్ట సమకూరుస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే సెక్రటరియట్లో చూసిర్రు మీరు, తెలంగాణ రాష్ట్రము ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్ర తెలంగాణ ప్రాంతంలో ఉంటున్న మినీ భారతదేశం తెలంగాణ ప్రాంతంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వాళ్ళను, అన్ని ప్రాంతాలను గౌరవించే రీతిలో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. మా పటాన్చెరు నియోజకవర్గం గిట్ట అదే రీతిలో ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. తప్పకుండా ఇక్కడ దవాఖానా, రవాణా సౌకర్యం, ఆర్టీసీ సౌకర్యం, అలాగే మనకు మందిరాలు, మసీదు, చర్చి గిట్ట నిర్మాణం చేయడానికి మనము ప్లాన్ చేసుకొని ముందుకు పోతామని మీ అన్ని సౌకర్యాలు కల్పిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా.
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ సాధించిన తర్వాత దేశంలో ఎక్కడ లేని విధంగా పేదవారికి ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ ఇచ్చిన ప్రకారంగా ఇల్లు కట్టించడం కానీ, అదేవిధంగా రైతులకు పెట్టుబడి ఇవ్వడం కానీ, పెన్షన్లు ఇవ్వడం కానీ ఏ రాష్ట్రంలో లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి పేదవారిని ఆదుకోవడం కూడా జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పన్నెండు వేల మందికి ఇల్లు ఇచ్చుకోవడం జరుగుతున్నది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు హరీష్ రావు మంత్రి గారితో మరి అక్కడ ఏడు నియోజకవర్గాల్లో మూడు వేల ఐదు నుంచి నాలుగు వేల వరకు ఇల్లు కూడా పంపిణీ చేసి ఇక్కడ రావడం కూడా జరిగింది. అక్కడ మహేశ్వరంలో సబితా రెడ్డి గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, మంత్రులు అంతా కలిపి ఈ ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో పన్నెండు వేల మందికి ఇల్లు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఇక్కడ రాజేంద్ర నియోజకవర్గంలో ఐదు ఐదు వందల మందికి మరి ఇరవై ఆరు కోట్లతోటి ఈరోజు పేదవారికి ఇల్లు కట్టించడం జరిగింది. ఒక్కొక్క ఇల్లు కూడా ఎనిమిది లక్షల అరవై వేలు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అయితే ఇప్పుడే స్థానిక